అందరికీ నమస్కారం. మిథున రాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే సంకేతాలు ఇవే. జాగ్రత్తగా గమనించండి, లేదా నష్టపోతారు. మరి మిథున రాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చేటటువంటి ఆ సంకేతాలేంటి? వారి యొక్క జీవితంలో కోటీశ్వరులు కావడానికి ముందు వచ్చేటటువంటి సంకేతాలను ఎలా గుర్తించాలి? అలాగే మిథున రాశి వారు కోటీశ్వరులు కావడానికి వచ్చే సంకేతాలను గుర్తించడం ద్వారా వారు మరి చేసుకోవలసిన పరిహారం ఏంటి? ఆ పరిహారం చేయటం ద్వారా వారు పొందేటటువంటి ఫలాలు ఏ విధంగా ఉంటాయి? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మిథున రాశి వారి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడింది. ఈ రాశి వారు ఎలా ఉంటారు అంటే సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. బాల్యం నుంచి కూడా కష్టాలు, ఎత్తుపల్లాలు చూసిన జీవితం అవ్వడం వల్ల అనేకమైనటువంటి రంగాల గురించి వీరికి అవగాహన అనేది ఎక్కువగానే ఉంటుంది. వివాహం మరియు సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చెయ్యని వారి వలన ఇబ్బందులు వీరి యొక్క లైఫ్ని చాలా వరకు ఇబ్బందికి గురిచేస్తాయి. అంటే వాళ్ళని నమ్మి వచ్చే ప్రతిఫలం గురించి ఆశించి ఆలోచించి వీళ్ళు పని పూర్తి చేశాక వీరు మోసపోవడం జరుగుతుంది. ఇక మిథున రాశి వారు ఆదర్శంగా ఉండేటటువంటి భావాలను కలిగి ఉంటారు. ఈ భావాల వల్ల వీరిని ఎక్కువ మంది ఇష్టపడరు. ఎందుకంటే ఆదర్శవంతమైనటువంటి జీవితం గడపాలి లేదా అలాంటి భావాలు ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా శత్రువులుగానే మారతారు ఎవరికైనా సరే. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు మిథున రాశివారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోవటం వీరి మనస్సులోకి అస్సలు రాదు. సంతానంతో మిథున రాశి వారికి చక్కటి అనుబంధం ఉన్నా కూడా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చెయ్యరు. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికందిన ధనాన్ని వినియోగించుకోవటానికి మార్గాలను బాగా అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా చక్కగా గుర్తు పెట్టుకుంటారు. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించేటటువంటి తత్వం అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవటంలో ఎక్కువగా శ్రద్ధ వహించటం అనేది మిథున రాశి వారికి ఉన్నటువంటి లక్షణం అని చెప్పొచ్చు. మిథున రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలని, అవసరాలని తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలా వ్యవహరిస్తారు. వీళ్ళకి కళలపై ఆసక్తి ఉంటుంది. మిథున రాశి వారు అల్ప సంతోషి అని వీరిని చెప్పవచ్చు. చిన్న చిన్న విషయాలకి కూడా చాలా సంతోషపడిపోతారు. ఇతరులని ఎక్కువగా సంతోష పెట్టడానికి ఇష్టపడతారు. వాగ్దాటి వీరికి బాగుంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం వీరికి కొంచెం ఉంటుందన్నమాట. వీరిది చంచల స్వభావం. అదే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులు బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారు. కానీ తరువాత దాన్ని పూర్తి చేయటం అనేది జరుగుతుంది. ఇలా ఈ యొక్క మిథున రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. అయితే మిథున రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మిథున రాశి వారికి లక్ష్మీదేవి ఆరాధకులుగా ఎక్కువగా ఉంటారు. వీళ్ళు దుర్గాదేవి ఉపాసకులుగా కూడా ఉంటారు. వీరికి శుభ్రత విషయంలో చాలా పట్టింపు ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటానికి ఎక్కువగా ప్రాధాన్యతని చూపిస్తూ ఉంటారు. ఎప్పుడూ ఇల్లు శుభ్రంగా ఎంత ఉంచుకుంటే అంత తమ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది అని ఎక్కువగా నమ్ముతారు. ఈ మిథున రాశి పురుషులు వాళ్ళ ఇళ్లలోని స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తూ అమితంగా ప్రేమిస్తారు. మిథున రాశి వారు శుక్రవారం పూట ఇంటిని, దేవుని గదిని పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. ఇక మిథున రాశిలో ఉండేటటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువ శాతం ఇంటి గురించి పట్టించుకుంటూ ఉంటారు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఉదయాన్నే లేచి చక్కగా గుమ్మం తుడిచి ముగ్గులు పెట్టుకుని, అలాగే గడపకు పసుపు కుంకుమలు పెట్టుకుని లక్ష్మీదేవిని ఆహ్వానించేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే మిథున రాశి వారు ఎక్కువ శాతం లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవికి అనుకూలమైన వాతావరణాన్ని మనం ఏర్పరచుకోవాలని నమ్ముతూ ఉంటారు. దాని ప్రకారమే శుభ్రంగా పెట్టుకుంటారు కూడా. ఇక కోటీశ్వరులయ్యే ముందర వీరికి కొన్ని సంకేతాలు కూడా వస్తూ ఉంటాయని పండితులు చెప్తున్నారు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారి విషయంలో కూడా డబ్బొచ్చే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి. ఈ రోజున చిల్లిగవ్వ లేని వాడిని చాలా వరకు కూడా పనికిరాని వ్యక్తిగానే చూస్తున్నటువంటి సమాజం. డబ్బు అందరికీ ముఖ్యం. ప్రపంచమంతా డబ్బు మీదే నడుస్తూ ఉంటుంది. ఏ పని చెయ్యాలనుకున్నా కూడా డబ్బు అనేది ముఖ్యంగా కావలసినటువంటి పదార్థం. చివరికి రక్త సంబంధాలు కూడా డబ్బుతోనే ముడిపడి ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు. డబ్బుకున్న ప్రాధాన్యత ఏంటో దీన్ని బట్టే మనకి అర్థమవుతోంది కదా. మరి డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ కొందరి దగ్గర మాత్రమే నిల్వ ఉంటుంది. అందుకే దేనికైనా అదృష్టం ఉండాలి అంటారు మన పెద్దలు.
కొందరైతే చాలా సంపాదిస్తూ ఉంటారు. ఎంత సంపాదించి ఏమి లాభం? చివరికి చేతిలో చిల్లిగవ్వ మిగలదు. మరి ఆ అదృష్టం మన తలుపు తడితే ఎలా ఉంటుంది? మన జీవితమే మారిపోతుంది. మరి మిథున రాశి వారికి అదృష్టం ఎలాంటి రూపాల్లో, ఎలాంటి సంకేతాల ద్వారా వీరి లైఫ్ని చేంజ్ చేయబోతుందో ఇప్పుడు చూసేద్దాం. ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపించింది అంటే కనుక మీకు చాలా వరకు కూడా నష్టం కలుగుతుందని అర్థం. అదే కోకిల కూత మీకు అంటే ఈ మిథున రాశి వారికి మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట వినిపిస్తే చాలా చాలా శుభాలనేవి మీ జీవితంలోకి రాబోతున్నాయని అర్థం. మిథున రాశి వారు ఏదైనా పని మీద వెళ్లేప్పుడు కోకిల కూసిన శబ్దం వినిపించిందంటే చాలు, ఆ స్వరాన్ని మీరు ఎప్పుడూ కూడా ఛ ఏంటిలా బయటికెళ్తోంది ఈ శబ్దం అని అనుకోకండి. ఎందుకంటే ఆ స్వరం మీకు లక్ష్మీదేవి యొక్క ఆగమనాన్ని సూచిస్తోంది. ఆ స్వరం మీకు మనస్సును శాంతపరచటమే కాకుండా మీరు చేసే పనిలో లాభాలు తీసుకొచ్చేటటువంటి గొప్ప స్వరం. అది కూడా మామిడి చెట్టు మీద కూర్చుని కోయిల కూసిందంటే చాలిక లక్ష్మీదేవి గలగలామంటూ మీ ఇంట్లోకి వచ్చేస్తుందన్నమాట. లక్ష్మీదేవి ఇంటి ప్రధాన ద్వారం నుంచి ప్రవేశించటానికి మనం అనుకూలమైన పరిస్థితిని ఏర్పాటు చేసి పెడితే చాలు. అలా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇంటి గడపను శుభ్రపరచుకోవాలి. ఎప్పుడూ కూడా ఇంటి గడప శుభ్రంగా ఉండాలి. ఇంటి గడపని పసుపుతో చక్కగా నీట్గా తయారు చేసుకుని దానిపైన కుంకుమ బొట్లు ఇంకా ముగ్గు రవ్వ వేసుకోవాలి. బియ్యపిండితో ముగ్గు వేస్తే ఇంకా మంచిది. ఇక తర్వాత వాకిట్లో అంటే గుమ్మానికి బయట వాకిట్లో చక్కటి ముగ్గు వేసుకోవాలి. లక్ష్మీదేవి పద్మం మీద కూర్చుని ఉంటుంది. అందుకే మన గుమ్మంలో పద్మం ముగ్గు వేశామంటే లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. గుమ్మానికి ఎప్పుడూ పచ్చని తోరణం కట్టి ఉంచుకోండి. అలా చేయటం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావడానికి చక్కటి ఆస్కారాన్ని మీరు కలిగించిన వాళ్ళు అవుతారు. సాయం సంధ్య వేళ గుమ్మంలో గడపకు అటు ఇటు అంటే రెండు వైపులా కూడా చక్కగా దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి ఆగమనానికి మీరు చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేసినట్టు అవుతుంది. అలాగే ఇంట్లోకి చీమలు వస్తున్నాయంటే ముందు ఏం చేస్తాం మనం? గబగబా వెళ్ళి చీమల మందు వేసేస్తాం. అలా చంపేయకండి. భూమి మీద మనతో పాటు వాటికి కూడా జీవించే హక్కుంది కదా. నలుపు, ఎరుపు చీమలు సాధారణంగా అందరి ఇళ్లలో కనిపిస్తాయి. మీ ఇంట్లోకి చీమలు వస్తున్నాయంటే ఏదో శుభవార్త మీకు అందబోతోందని అర్థం. అలాంటి పరిస్థితుల్లో చీమలు మిథున రాశి వారికి ఎంతో మేలు చేసే శుభసూచకమని తెలుస్తోంది. ముఖ్యంగా నల్ల చీమలు. ఇక తూర్పు దిక్కు నుంచి నల్ల చీమలు ఇంట్లో కనిపిస్తే మీకు కొన్ని శుభవార్తలు అందుతాయని అర్థం. పడమటి వైపు నుంచి నల్ల చీమలు ఇంట్లోకి ప్రవేశిస్తే ప్రయాణాలు మీరు చేయబోతున్నారని అర్థం. త్వరలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చని దీని అర్థం.
ఇక నల్ల చీమలు ఉత్తరం వైపు నుంచి ప్రయాణం సాగించాయి అంటే కనుక మీకు ధనలాభం కలగబోతోందనే సూచనను అందిస్తున్నాయని తెలుసుకోవాలి. ఇక మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడబోతున్నారు అని అర్థం. దక్షిణం వైపు నుంచి నల్ల చీమలు వస్తే శుభవార్తలు అందుకోబోతున్నారని అర్థం. మిథున రాశి వారి ఇంట్లో బంగారం ఉంచిన ప్రదేశంలో నల్ల చీమలు కనిపిస్తే త్వరలోనే బంగారం కొనే అవకాశాలు వస్తున్నాయని సూచన. మరోవైపు అన్నం నింపిన కుండలోంచి ఏదైనా చీమ బయటకు రావడం కనిపిస్తే మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుందని అర్థం. అందుకే ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని శాస్త్రంలో చెప్పబడుతోంది. నోటితో బియ్యపు గింజలు మోసుకెళ్తూ నల్ల చీమలు తిరిగితే మంచిదని అంటారు. హాని చెయ్యని చీమలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. మరి ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని చెప్పి మీకు సూచకాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలా అని మీ ఇంట్లో చీమలు కనిపిస్తే వదిలేయండి, వాటి దారిన అవే వెళ్ళిపోతాయి. ఇక మిథున రాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే మరో సూచన బల్లి. బల్లి పడితే చిరాకు పడతాం, అదొక అశుభంగా భావిస్తాం. కానీ అదే బల్లి శరీరం మీద కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయని నమ్ముతారు. బల్లి శాస్త్ర ప్రకారం చూసుకుంటే మిథున రాశి వారి కుడి చేతిపై బల్లి పడి పైకెక్కడానికి ప్రయత్నిస్తే త్వరలో మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. మీ తలపై బల్లి పడితే అది శుభప్రదంగా పరిగణించండి. మీరు ప్రభుత్వం నుంచి ప్రయోజనం లేదా సహాయం పొందబోతున్నారని అర్థం. ఇక మిథున రాశి వారికి రెండు తలల పాము కనిపిస్తే వాళ్ళకెంతో శుభం కలుగుతోందని అర్థం. పాము అంటే భయపడేవాళ్లు, అసహించుకునే వాళ్లే చాలా మంది ఉంటారు. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందో అని చంపేస్తారు కూడా. కానీ పాములు శుభసూచకమని మన పూర్వీకుల నుంచి నమ్మేవాళ్లు చాలా మంది ఉన్నారు. మరి చూశారు కదా, లక్ష్మీదేవి మిథున రాశి వారి ఇంటికి వచ్చే ముందు వారి ఆలోచనల్లో చాలా మార్పులు తీసుకొస్తుంది. రాగద్వేషాలు, ఈర్ష్యాసూయ, కోపం వంటివి ఒక్కసారిగా తగ్గిపోతాయి. కుటుంబంలోని అందరి మీద ప్రేమ ఆప్యాయత పెంచుకోవడం స్టార్ట్ చేస్తారు. అందరూ సంతోషంగా ఉండేలా చూసుకుంటారు. మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు, టెన్షన్స్ తగ్గి సంతోషంగా ఉంటారు. కాబట్టి మిథున రాశి వారు తెలుసుకున్నారు కదా, కోటీశ్వరులు కాబోయే ముందు మీకెదురయ్యే సంకేతాలు, కలగబోయే ధనలాభం. వీటితో పాటు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవుడి దగ్గర సొంతంగా ఏది కోరుకోకుండా ఉన్నప్పుడు మాత్రం ఆ దేవుడు మన మీద కూడా కరుణ కురిపిస్తాడు. శుభం.